Hello beautiful ladies, welcome to Venkata Sai Collections wholesale. మరొక హోల్సేల్ ప్రైజెస్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. దీంట్లో వడ్డానం కలెక్షన్, లాస్ట్లో ముత్యాల హారం లాంటిది చూపిస్తాను. దీంట్లో వడ్డానం కలెక్షన్ అన్ని నక్షి ప్యాటర్న్లో వస్తాయండి. రియల్ గోల్డ్కి ఇమిటేషన్స్ ఇవన్నీ. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది. అండ్ పెద్దవాళ్ళకి కూడా ఇది ఈజీగా సరిపోతుందండి. సో ఎవరికి ఏదైతే నచ్చుతుందో అది మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా ప్రీమియం క్వాలిటీ వస్తుంది. అండ్ మీకు వీడియో చూస్తేనే అర్థమైపోతుంది క్వాలిటీ అనేది. లక్ష్మీదేవి వచ్చాయి, హంసలు వచ్చాయి, రకరకాల మోడల్స్ ఉన్నాయండి. కొన్ని వాటిలో సీజెడ్స్ కూడా యూస్ చేసాం. అండ్ ప్రీమియం క్వాలిటీ వస్తుంది. ఎవరైనా ఏదైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ని కన్ఫర్మ్ చేసుకోండి. నిన్న ఆర్డర్స్ ప్లేస్ చేసుకున్న అందరివి డిస్పాచెస్ అయిపోయాయండి. ఎవరికైనా ట్రాకింగ్ ఐడి రాకపోతే మాత్రం వెంటనే మెసేజ్ చేయండి. మేము ట్రాకింగ్ ఐడి అనేది ప్రొవైడ్ చేస్తాం. Keep shopping with Venkata Sai Collections. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సింగిల్ ఐటెం కూడా హోల్సేల్ ప్రైస్లో వస్తుంది.